అసలు చేసింది నేనే తెలుసా, చెప్పలేదా?
అవునవును.
ఏమిటి అసలు అంత పెద్ద కేకేసాను, అసలు అంత ఇంట్రెస్ట్గా నేను కింద ఏం చేస్తున్నాను అని అయితే అనుకుంటున్నారా? అబ్బా, చూడటానికైతే చాలా కలర్ఫుల్గా ఉంది. నాకు కూడా అయితే చాలా కలర్ఫుల్గా బాగుంది అని అయితే అనిపించింది. అందుకే మీతో షేర్ చేద్దామని అయితే వీడియోని పోస్ట్ చేస్తున్నాను. ఇది తిన్న ప్రతి ఒక్కరూ ఒక్కొక్కరు ఒక్కొక్క కామెంట్ అయితే నాకు అప్రిషియేట్ వార్డు ఇచ్చారు. సూపర్ అని, బాగుందని, చాలా బాగుందని, నైస్ అని, అలా చాలా చాలా డిఫరెంట్ టైప్స్లో అయితే వార్డ్స్ వాడుతూ నాకైతే అప్రిషియేట్ ఇచ్చారు. మీరే వినండి. ఎలా ఉంది టీచర్? వీడియో చదువుతున్నారు, నిజంగానే చదువుతున్నారు బాగుందని.
బాగుంది బాగుంది.
ఎలా ఉంది?
బాను ఏంది ఏం చేయాలని చెప్పాను అది నా పొద్దున్న నీకు చెప్పానా?
మ్యాక్సిమం అసలు ఇది అందరికీ తెలిసిన రెసిపీనే అయినా సరే నేను నా ఛానల్ ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే ఆల్రెడీ నా సబ్స్క్రైబర్స్ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. ఏంటంటే మనం తినే వాటిలో ఏంటి బెనిఫిట్స్ ఉన్నాయి అనే దాన్ని మనం డిస్కస్ చేసుకుంటూ ఫుడ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనే ప్రాసెస్ అయితే వీడియో అయితే నేను పోస్ట్ చేస్తున్నాను కదా. అలానైతే ఇప్పుడైతే స్టార్ట్ చేసేసేద్దాము. ఇక్కడైతే మేము రెండు మానికల పులిహోరని, మామిడికాయ పులిహోరని అయితే తయారు చేస్తున్నాము. ఎందుకు ఏమిటి అంటే సమ్మర్ వెకేషన్ వస్తే చాలు ప్రైవేట్ స్కూల్స్లో చెప్పే వాళ్ళందరూ, టీచర్స్ అందరూ అయితే చాలా కష్టపడి క్యాంపెయిన్కి వెళ్ళాల్సిందేను. అక్కడ ప్రిన్సిపల్స్ కానీ వాళ్ళు కానీ ఇంకా పై అధికారులు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ బట్టి ప్రతి ఒక్కరూ క్యాంపెయిన్కి వెళ్ళాల్సిందేను. అలానైతే మా స్కూల్లో వాళ్ళు కూడా అయితే అందరూ క్యాంపెయిన్కి వెళ్తున్నారు. మన ఊరు వచ్చినప్పుడైతే నా వంతుగా నేనైతే ములకాకు పకోడీని ప్రిపేర్ చేసి పెట్టాను. అయితే ఈరోజు వేరే ఊరు వెళ్తుంటే అక్కడ మా టీచర్ ఈరోజు అయితే స్పెషల్గా మామిడికాయ పులిహోర, పచ్చిమిరకాయ చట్నీ చేద్దాము, హెల్ప్ చేయండి అన్నారు. సరే టీచర్ ఓకే అని చెప్పి అయితే మేము వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. అంటే ముందుగానే వెళ్ళాము, అవి ప్రిపేర్ చేయాలి కదా అని, అసలు హాఫ్ డేస్ కదా అని వెళ్ళి వంటకైతే ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేసాము. మామిడికాయ తురుమునైతే మామిడికాయ తురిమేసాము. ఈలోపు ముందుగానే మేమైతే ఇక్కడ రెండు మానికల బియ్యం అయితే పూర్తిగా నానబెట్టేసాము. అంటే పులిహోర అయితే కొంత మిగిలింది. అసలు ఒకవేళ మిగలకుండా సరిపోకుండా ఉంటే ఏంటి పరిస్థితి అనే ఉద్దేశంతో అయితే ఆలోచించి మేమైతే అంత పులిహోర అయితే వేయటం జరిగింది. ముందుగానే బియ్యాన్ని రెండుసార్లు కడిగి చక్కగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టేసాము.
ఇంకా ఇప్పుడే అసలు మెయిన్ టాస్క్ మొదలైంది. అంత పెద్ద డేష గ్యాస్ పైన పెట్టాలంటే గ్యాస్ బర్నర్స్ అనేవి చాలా చిన్నగా ఉన్నాయి. పెద్ద పొయ్యి ఉందా అంటే పెద్ద పొయ్యి కూడా లేదు అని అయితే ఆలోచించి చక్కగా పుల్లలు, రాళ్ళు, చిన్న పొయ్యి ఉంది, దానికైతే ఎక్స్ట్రా ఇంకొక రాయిని హైట్ జోడించేసి
వండుదామని అయితే డిసైడ్ అయిపోయి అక్కడున్న కట్టెల పొయ్యి మీద ఒక వరుస రాయిని అయితే పెట్టేసి దాని మీద డేషా పెట్టి చక్కగా ఎక్కువ మంట మీద అయితే చాలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వాటర్ని అయితే బాయిల్ చేసాము. నీళ్ళు ఎప్పుడైతే బాగా తెరులుతున్నాయో అప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. దాంతోపాటుగా అయితే కొద్దిగా పసుపు వేసాను, ఎక్కువైతే కాదు. రైస్కి చక్కగా కలర్ పడుతుంది, ఆయిల్ వేస్తే అన్నం పొడి పొడిగా ఉడుకుతుంది అని ఈ రెండు రీజన్స్ అయితే రెండింటిని యాడ్ చేసి బాగా తెరులుతున్నప్పుడు ఎసురులో ఈ బియ్యం వేసి ఒకసారి కలిపి మూత పెట్టేసుకున్నాను. మంట ఎప్పుడైనా సరే మూడు వైపులా చక్కగా బాగా వచ్చినప్పుడు మాత్రమే రైస్ చక్కగా కుక్ అవుతుంది పర్ఫెక్ట్గా, లేకపోతే కుక్ అవ్వదు. ఒక పక్క ఉడుకుతుంది, ఒక పక్క ఉడకదు అని చెప్పి అయితే చక్కగా పొయ్యికి మూడు పక్కల మూడు పుల్లలు పెట్టి అయితే చక్కగా బాగా మంటేసాము. ఈవెన్ ట్వంటీ మినిట్స్లోనే గ్యాస్ కన్నా చాలా ఫాస్ట్గా రైస్ అయితే ఉడకటం అయిపోయింది. ఈ రైస్ అయితే ఉడికేలోపు అన్ని వెజిటేబుల్స్ కలిపి మిక్స్డ్ వెజిటేబుల్స్ అయితే పచ్చిమిర్చి కాంబినేషన్లో అయితే చట్నీ ప్రిపేర్ చేసి తాలింపు పెట్టాము. చట్నీ అయితే బాగా మంట లేకుండా అటు చప్పగాను లేకుండా చాలా మంచి టేస్ట్ వచ్చింది వెజిటేబుల్ చట్నీ. ఈ రైస్ అంతా ఉడికేసింది కదా, ఉడికేసిన రైస్ని అయితే కాసేపు బోర్లేసి తర్వాత చక్కగా అన్నం పొడి పొడిగా ఉంటుంది ఆరిపోతే అని అయితే చెప్పి ఒక కాటన్ క్లాత్ పైన తడుపుకుని దాని మీద అన్నం అయితే చక్కగా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకున్నాము. అన్నం పూర్తిగా అయితే చల్లారక ముందే కలుపుకున్నాం అనుకోండి పులిహోర, అది నెక్స్ట్ విషయం. అన్నం పొడి పొడిలాడుతూ చక్కగా బాగా పర్ఫెక్ట్గా రావటం కోసం అయితే అన్నంని ఈ విధంగా కానీ ఆరబెట్టుకున్నామంటే అన్నం చక్కగా పొడి పొడిగా మంచిగా నిమ్ముగా లేకుండా అయితే ఉంటుంది. ఇప్పుడైతే మనం తాలింపు పెట్టుకుందాం. తాలింపు అందరికీ తెలిసిన విషయం, మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకైతే ఏ ఏ ఇంగ్రీడియంట్స్ వాడాను, ఏంటి అంత కలర్ఫుల్గా రావడానికి ఏంటి కారణం అనేది మీకు ఇక్కడ అర్థమైపోతుంది.
అయితే చాలామంది మనం అసలు మామిడికాయ అయితే ఊరగాయలు కొన్ని రకరకాల పచ్చళ్ళు అయితే తయారు చేసుకుంటారు. వాటిని తినటం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి అనుకోండి. కానీ ఇక్కడైతే మనం పచ్చి మామిడికాయ తినటం వల్ల దీనిలో vitamin A, vitamin C, vitamin E చాలా పుష్కలంగా ఉంటాయి. కాల్షియము, పొటాషియము, ఐరన్, మెగ్నీషియము కూడా చాలా బాగుంటాయి. అసలు మామిడికాయనైతే మన ఆహారంలో భాగంగా తీసుకోవటం వల్ల చర్మం మరియు మన నరాల పనితీరు కూడా అయితే చాలా బాగా పనిచేస్తుంది. కండరాలు, కళ్ళకి కూడా అయితే చాలా ఆరోగ్యంగా ఉంటాయి. ఇన్ని ఉపయోగాలు ఉన్న మామిడికాయ అయితే మనం చాలా రకరకాల డిషెస్ అయితే తయారు చేసుకుని అయితే ఎంజాయ్ చేసేయచ్చు. ఇప్పుడు మామిడికాయ ఉపయోగాలు చూసాం కదా. ఇప్పుడు తాలింపుకైతే చక్కగా తాలింపులో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా లేటుగా ఫ్రై అయ్యే పల్లీలను అయితే యాడ్ చేసుకోవాలి. పల్లీలు పైన పొట్టు ఎప్పుడైతే విచ్చులుకుంటుందో అప్పుడు మాత్రం అవి ఫ్రై అయినట్లు. ఆ తర్వాత నేను చూపించినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్ని తిరగమూత దినుసులు, పచ్చిమిరకాయలు, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ ఒకదాని తర్వాత ఒకటైతే చక్కగా పూర్తిగా యాడ్ చేసుకోవాలి. ఫైనల్ అయితే ఫ్లేమ్ని ఆఫ్ చేసుకుని మనం ఏమైతే ఇంగ్రీడియంట్స్ని తురిమి పెట్టుకున్నామో, నేనైతే కలర్ఫుల్ కోసం క్యారెట్ని తురిమాను. మరియు వైట్గా ఉన్నదైతే మామూలుగా పచ్చి మామిడికాయ తురుము. ఒక మామిడికాయ అయితే ఏమైందంటే చక్కగా లైట్గా ముగ్గింది, అంటే బాగా అయితే ముగ్గలేదు, గట్టిగానే ఉంది. కలర్ వరకే చేంజ్ అయింది. కలర్ చేంజ్ అయినటువంటి మ్యాంగోని కూడా తురుముకుని అది ఆ ఆయిల్లోనే వెంటనే వేసేసాము. వేసామంటే అర్థం ఏంటంటే అవి కొద్దిగా ఆయిల్కి ఫ్రై అవుతాయని. మంట అయితే ఎప్పుడో ఫ్లేమ్ కట్టేసిన తర్వాతే ఇమీడియట్లీ వేసాను. రుచికి సరిపడినటువంటి సాల్ట్, పసుపు కూడా, దాంతోపాటుగా మంచి టేస్ట్ రావటం కోసం ఇంగువను కూడా నేను అన్నిటిని అయితే తాలింపుని యాడ్ చేసేసాను. విడిగా అయితే రైస్లో నేనేం కలపలేదు, పూర్తిగా మొత్తం తాలింపులోనే యాడ్ చేశాను. అందువలన ఏమో కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందని అయితే నాకు తిన్న వాళ్ళందరూ మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు.
ఏదైతే అన్నం చక్కగా పొడి పొడిగా ఆరబెట్టుకున్నామో చేతులు కాలుతున్నాయి కాబట్టి చక్కగా రెండు గంటలతో తీసుకుని అయితే నేను టాస్ చేసుకుంటూ అన్నం ముక్కలు నలిగిపోకుండా అయితే శుభ్రంగా నీట్గా అయితే కలపడం స్టార్ట్ చేశాను. అది కలుపుతుంటే మా పిల్లలు అటు ఇటు తిరుగుతూ అవి ఇవి పడేస్తున్నారు. ఏదన్నా పడితే చాలు ఇసుక ఇసుక కానీ ఒక రకంగా టేస్ట్ పోతుందని చెప్పి అయితే పిల్లల దగ్గరకు రానియకుండా చక్కగా చాలా దూరంగా అట్టు పెడుతూ చాలా హైజీనిక్గానైతే చూపించాను. ఇది కాటన్ క్లాత్ మీద వేసాం కాబట్టి ఇది కింద వేసి కలిపారు అనేది కూడా ఏమనుకోవసరం లేదు. తర్వాత మన టేస్ట్ సరిపడినటువంటి ఉప్పును కూడా చూసి అడ్జస్ట్ చేసుకుని ఫైనల్లో కొత్తిమీర తరుగుతూ అయితే గార్నిష్ చేసుకుంటే మనం అనుకున్న పులిహోర అయితే రెడీ అయిపోయింది. గెంటితో కలపడం చాలా కష్టంగా ఉంది కాబట్టి నేనైతే ఇక్కడ ఒక ప్లేట్ తీసుకుని అన్నం మీద మూత వేసుకుంటాం కదా, భోజనాల్లో సర్వ్ చేస్తారు ప్లేట్, అలాంటి ప్లేట్ తీసుకుని అయితే చక్కగా పూర్తిగా పైనుంచి కిందకి మొత్తం కలుపుకున్నాను. అదే పెద్ద డేషా ఉంటే అసలు ఎంత పని అవసరం లేదు, పెద్ద డేషాలు వేసి ఒక్కొక్క పక్క నుంచి కలుపుకుంటూ అయితే తీసుకొస్తే సరిపోతుంది. నచ్చితే మాత్రం like and subscribe to my channel. Campaign అయిపోయిన తర్వాత అక్కడ దగ్గరలో ఉన్న టీచర్ వాళ్ళ ఇళ్ళకైతే విజిట్ చేస్తాం.
అసలు చేసింది నేనే తెలుసా? చెప్పలేదా? No words.
అని ఎలా ఉంది టీచర్? వీడియో చెబుతున్నారు, నిజంగానే చెబుతున్నారు బాగుందని?
బాగుంది బాగుంది.
ఎలా ఉంది?
సూపర్. బాగుంది బాగుందంటే బాగా, అందుకని సూపర్ అని చెప్తున్నా.
ఇవే కాదు, క్యాంపెయిన్లో అయితే టీచర్స్ ఊరు కానీ వెళ్తే అక్కడ ఉన్న టీచర్ అయితే కంపల్సరీ ఏదో ఒక స్నాక్ ఐటమ్స్ అయితే మా కోసం ప్రిపేర్ చేయడం జరిగింది. Thank you for my colleagues.